వందనాలు. మన వరంగల్ పెద్ద మార్కెట్ ఉన్నది కదా నుల్లా, ఆ పెద్ద మార్కెట్ల పసుపు కొమ్ములు అమ్మనికి రైతులు వచ్చిండ్రు. కానీ అక్కడ వాళ్ళకి గిట్టుబాటు ధర రాలేదని బాగా బాధపడుతుండ్రు. ఆరుగాలం కష్టపడి పండించిన పసుపు కొమ్ములకు రేటు రాలేదని గుడ్లల్లా నీళ్లు తీసుకుండ్రు. పాపం కదా నుల్లా రైతన్నలు. గ్రీన్ మార్కెట్ల దళారుల కుమ్మక్కై ఈ రైతన్నలకు గిట్టుబాటు ధర రాకుండా చేస్తుండ్రు. ఏందుల్లా గీ పెద్ద సార్లు, జర చూడండి పెద్ద సార్లు, మార్కెట్లో దళారులు లేకుండా చూడండి జర. నాయకులేమో రైతు లేనిదే రాజ్యం లేదని అంటారు కదా, మరి గిదేంది సార్లు? పసుపు బోర్డు ఏర్పాటు చేసినామని సెంట్రల్ సర్కార్ వాళ్ళు చెప్పిండ్రు కదా సార్లు, మరి ఇక్కడ పసుపు రైతులకు ఇబ్బంది పెడుతుండ్రు, జర నజర్ వేయండి సార్లు.
వరంగల్ జిల్లాలో అతిపెద్ద గ్రెయిన్ మార్కెట్ అయినటువంటి వరంగల్ గ్రెయిన్ మార్కెట్లో పసుపు రైతులు ఇక్కడ మనతో ఉన్నారు. పసుపు రేటు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. సంవత్సరం వెళ్ళ ఆరుగాలం కష్టపడి పండించినటువంటి ఈ యొక్క పంటను ఇక్కడ రైతు ఇక్కడికి గ్రెయిన్ మార్కెట్కి తీసుకొస్తే కనీసం మద్దతు ధర లేకుండా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదైతే ఈ సంవత్సరం వెళ్ళ పండించినటువంటి ఈ పసుపు రేటుకు, పసుపు కొమ్ముల రేటుకు గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బంది గురవుతున్నారు. మనతో మాట్లాడడానికి ఇక్కడ ఉన్నటువంటి రైతు ఉన్నారు. సార్ నమస్తే సార్. దేశానికి రైతు రోల్ మోడల్గా భావిస్తూ ఉన్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతే దేశానికి వెన్నుముక అంటున్నారు. మీ పసుపు రైతుల పరిస్థితి ఏంటిది ఒకసారి మీరు చెప్పండి.
పసుపు రైతుల పరిస్థితి చాలా దీనంగా ఉంది. ఒక జూన్లో మేము పసుపు నాటితే మళ్ళా మార్చిలో దున్నాలి. దానికి మాకు పెట్టుబడి ఒక ఎకరానికి 1,00,000 రూపాయల ఖర్చు వస్తుంది. దానికి మేము పెట్టుబడి పెట్టి దున్ని అన్నీ చేసి తీసుకొస్తే ఆఖరికి దళారుల చేతిలో మోసపోయే పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డు పెడతానన్నాడు, పసుపు బోర్డు లేదు, ఏది లేదు. ఇంకా అదేదో చిట్టీలు పెడతారట, వాడు చిట్టీలు పెట్టి వాడి నోటికి మొక్కాలి. అంత అధ్వానంగా ఉన్నది. మునుపన్న పాటలు పాడేది, పాట పాడితే సరే 1000 500 తక్కువ కొనేది. ఇవాళ హై రేటు 13,100 అయితే మాది 10,400 అమ్మిళ్ళు. మరి వాడు ఎక్కడ రాస్తాడో ఎక్కడ పోతాడో మాకేం తెలియదు. అంత దళారుల చేతిలో మోసపోయే పరిస్థితి రైతులకు ఏర్పడ్డది. ఈ ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవడం లేదు. ఈ పసుపు కానీ పత్తి కానీ, పత్తి అయితే మరీ అధ్వానం. ఈ విధంగా రైతుల
ఇప్పుడు పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని కేంద్ర ప్రభుత్వం మొన్న సంబరాలు చేసుకున్నాయి. ఈ పసుపు బోర్డు ఏర్పాటు చేస్తే కనుక రైతులకు ఎలాంటి మేలు జరగబోతుంది? అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది ఈ పసుపు రైతులకు?
అన్యాయమే. పసుపు రైతులకైతే అన్యాయం జరుగుతుంది. పసుపు బోర్డు పెట్టలేదు, ఇటు అన్యాయం జరుగుతుంది. ఆ బోర్డు అంటే ఏ విధంగా చేస్తారో అది కూడా మాకు తెలియదు. ఆ బోర్డు పెట్టి అంటే మాకు దాని గురించి అర్థం కాలేదు ఇప్పటి వరకు. పసుపు బోర్డు పెడతాం, రైతులకు సాయం చేస్తాం, అన్నీ చేస్తాం అన్నారు. ఏది ఏ ప్రభుత్వం ఏం చేయట్లేదు.
మాకు బాగా ఇబ్బంది ఉన్నది.
ఈ పసుపు కొమ్ముల రేటు ఎవరు నిర్ణయిస్తారు? అసలు గ్రెయిన్ మార్కెట్కు సంబంధించిన మార్కెట్ వ్యవహారం వాళ్ళు నిర్ణయిస్తారా, లేకపోతే బయట ఉన్నటువంటి దళారులు నిర్ణయిస్తారా?
ఖరీదారులు ఆన్లైన్ అని పెట్టి ఖరీదారులే అందరు కుమ్మక్కై వాళ్ళ నిర్ణయించిన రేటు నువ్వు 500 వేయి, నేను 100 ఎత్తా, నేను 200 ఎత్తా అనే ఉద్దేశంతో అరే 10,000 కంటే ఎక్కువ కొనద్దురా, మనం దీనికి ఇంతే పెట్టాలరా అని ఒకటే రేటు 13,100 అమ్ముతాడు. మిగతా అన్నీ 11,000, 11,000 లేనే లేదు, 10,000, 9,000, 10,400, 600, ఈ విధంగా దళారుల చేతిలో మోసపోతున్నాం పసుపు రైతులం. చాలా ఇబ్బంది ఉన్నది. పసుపు రైతులు మళ్ళా వేయడానికి కూడా సుముఖంగా లేరు. పసుపు మళ్ళా ఇబ్బంది జరుగుతుంది.
అన్న, మీరు ఎంతో ఆశతోటి పంట చేతికొచ్చిందనే ఆశతోటి అంటే గ్రెయిన్ మార్కెట్ తీసుకెళ్తే మనకు డబ్బులు మిగులుతాయి, లేకపోతే మనకు లాభసాటిగా మారుతుందని మీరు ఒక ఆలోచనతోటి వస్తూ ఉంటారు. అసలు ఇక్కడ ఏం జరుగుతూ ఉంది?
ఇక్కడ మోసమే జరుగుతుంది రైతులకైతే, దళారుల చేతిలో మోసమే. అది ఏ విధంగా రాస్తారో మాకు తెలుస్తలేదు.
మీకు ఎలా ఉండాలి? ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు?
మాకు ప్రభుత్వం ద్వారా పసుపు బోర్డు అంటే పసుపు మద్దతు ధర ఇవ్వాలి. 20,000 పసుపు మద్దతు ధర ఇస్తేనే రైతులు బాగుపడతాం, లేకపోతే నానా ఇబ్బందులు పడుతున్నాం. పసుపుకైతే 20,000 మద్దతు ధర ఇవ్వాలని మేము ఈ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం.
మరొక రైతు ఉన్నాడు. రైతుకు సంబంధించి ఈ రేటుకు సంబంధించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు మీరు పంట గ్రెయిన్ మార్కెట్కి తీసుకొచ్చారు కదా, అసలు మీరు ఈ రేటును బట్టి మీకు ఏం ఆలోచన అవుతుంది?
ఫస్ట్ 17,000 చిల్లర ఉండే, చిల్లర ఉన్నాక మేము అందరం ఒకటేసారి వచ్చే వరకు ఏమవుతుందంటే అందరూ వచ్చే వరకు రేట్ డౌన్ చేసే వరకు మాకు ఇప్పుడు ఇబ్బంది ఏర్పడుతుంది. 18,000 దాకా అమ్మిన బాపతి పసుపు ఇవాళ మాది 10,500 కూడా పడలే. అట్లాంటప్పుడు మేము సరుకు లేనప్పుడు రేటు పెంచి ఇచ్చిండ్రు. సరుకు రాగానే ఏం చేస్తానంటే డౌన్ చేస్తాను. అంత వాళ్ళ చేతుల పని అయ్యే వరకు, దళారుల చేతుల పని అయ్యే వరకు మాకు ఇబ్బంది ఏర్పడుతుంది.
దళారుల
మీరు ఇక్కడికి ఎన్ని క్వింటాలు పట్టుకొచ్చారు? మీకు ఎన్ని ఎకరాలలో మీరు పండించారు?
20 క్వింటాలు పండించినాం, పట్టుకొచ్చినాం. అయినా కూడా మాకు ఏం గిట్టుబాటు లేదు. ఈ 10,000 8,000 పడేది ఉంటే మేము ఇలాంటి పరిస్థితిలో ఉండవలసిన పరిస్థితి కూడా కాదు, బతకలేము కూడా.
మీరు కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మీరు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు?
మాకు మద్దతు ధర 20,000, కనీసానికి 20,000 అన్నా ఇచ్చేది ఉంటే మేమన్నా బాగుపడతాం. కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం ద్వారా మాకు ఏం ఎలాంటి లాభాలు జరుగుతలేవు, మోసపోతాను.
పిండి బస్తాలకు పెంచుతారు.
ప్రభుత్వం కూడా మమ్మల్ని ఏం పట్టించుకుంటలేదు.
ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పసుపు రైతులను ఆదుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏమో నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేశామని చెప్తున్నారు. అలాగే దానికి సంబంధించిన సంకేతాలు కూడా ఇక్కడ గ్రెయిన్ మార్కెట్లో ఎలాంటివి లేవు. కనీసం పసుపు రైతులను పట్టించుకునే దౌర్భాగ్య పరిస్థితి కూడా లేదు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి దళారులు ఒక రేటు ఫిక్స్ చేసుకొని ఈ రేటును రాకుండా ఎక్కువ ధర పలకకుండా వీళ్ళందరూ సిండికేట్ అయ్యి రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఈ పసుపు రైతులకు సంబంధించిన ధర నియంత్రణ, ఒక మద్దతు ధర కేటాయించే విధంగా చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులు అయితే కోరుతున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కృష్ణాతో.